కంప్లీట్ క్లచ్ నొక్కండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. యాక్సిలేటర్ అండి. ఇంజన్ ఆఫ్ అయ్యే ఛాన్స్ వచ్చినప్పుడు కంపల్సరీ క్లచ్ అనేది ప్రెస్ చేసుకోవాలి.
Okay sir.
Accelerator ఇవ్వండి స్లోగా. ఆల్మోస్ట్ ఎంత ఒక 10 డేస్ గ్యాప్ వచ్చిందా సార్? రైట్ తిప్పండి.
5-6 days Swami.
Okay, clutch నొక్కండి కంప్లీట్. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి. క్లచ్ కంప్లీట్ రిలీజ్ చేసుకోవాలి సార్.
Okay.
ఓకేనా? ఇంజన్ ఆఫ్ అయ్యే ఛాన్స్ వచ్చినప్పుడు మాత్రమే మీరు ఫోల్డ్ చేసుకోవాలి. లైట్గా లెఫ్ట్ తిప్పండి. రౌండ్ అబౌట్ ఉంది కదా, Left లైన్లోకి మొత్తం తిప్పకూడదు.
Yeah!
ఇక్కడే మొత్తం తిప్పేసి ఇక్కడే టర్న్ అయిపోతుంది అన్నట్టు.
Yeah! Okay.
So road సిచ్యువేషన్ని బట్టి మనం టర్న్ చేసుకోవాలి. అంటే అక్కడ రోడ్డు ఎంత ఉందనేది మనం అబ్జర్వేషన్ చేయాలి.
అంతేగాని ఇది రౌండ్ మొత్తం తిప్పక్కర్లేదు.
రౌండ్ మొత్తం తిప్పేసి అక్కడే టర్న్ అయిపోతుంది కదా మనకు.
అవును. అవును. హ్మ్.
సో చూడండి, లైట్గా టర్నింగ్ ఉంది. అక్కడ టీ పొజిషన్లో పట్టుకోవాలి మీరు.
ఓకే.
టీ పొజిషన్లో పట్టుకోవాలి స్టీరింగ్. మనం టీ పొజిషన్లో పట్టుకుంటే మనం ఎంత రొటేట్ చేసామన్నది ఈజీగా మనకు తెలిసిపోతుంది అన్నట్టు. యాక్సిలేటర్ ఇవ్వండి. లెఫ్ట్ టర్న్ చేసేటప్పుడు రైట్ సైడ్ ఒకసారి అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఆ రైట్ సైడ్ నుంచి మీకు ఎవరు వస్తున్నారు అనేది పాయింట్అవుట్ చేసుకోవాలి కదా మనం ఖచ్చితంగా.
అవును స్వామి.
సో అందుకన్నది మనం రైట్ సైడ్ అనేది అబ్జర్వేషన్ చేసుకోవాలి. వెళ్ళండి, స్ట్రైట్గా వెళ్ళండి. రైట్ తిప్పండి, లెఫ్ట్కి రాకూడదు.
ఓకే. రైట్‌కి వెళ్ళిపోమంటారా?
రైట్ సైడే లైన్లో, ఎందుకంటే ఇదే రైట్.
ఓకే.
క్లచ్ నొక్కండి కంప్లీట్. క్లచ్ రిలీజ్ చేయండి. చూడండి, ఇప్పుడు ఇంజన్ స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ!
యాక్సిలేటర్ కంటిన్యూ చేయాలి మళ్ళీ. సో యాక్చువల్ ఏంటంటే ఇంజన్ సౌండ్ రాగానే నెక్స్ట్ గేర్ లెవెల్ చేంజ్ అనేది చేసుకుంటాము మనము.
Okay.
So next gear level change చేసుకున్న తర్వాత స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది, ఇంజన్ స్మూత్ అయిపోతుంది అన్నట్టు.
యాహ్!
సో ఒకటే గేర్లో మనం ఎంత దూరమైనా వెళ్ళలేము. సో మినిమం అది స్పీడ్ అనేది కొంతవరకే ఉంటుంది. ఆ సౌండ్ వస్తుంది, అలాగే వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఇంజన్ ఓవర్ హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
ఓకే. సౌండొస్తుంది.
సౌండ్ వస్తుంటే నెక్స్ట్ గేర్ లెవెల్ ఇంజన్ ఫ్రీగా ఉండాలి కదా.
హ్మ్.
ఇంజన్ ఫ్రీ అవుతే మనం ఫ్రీగా వెళ్ళిపోతాం అన్నట్టు. సో ఆ సౌండ్కి ఏంటంటే అట్లా ఎక్సలేట్ చేస్తుంటే మనకు టెన్షన్ వచ్చేస్తుంది. అసలు మనం ఏం చేస్తున్నాము, అసలు ఎందుకు సౌండ్ వస్తుంది అన్నది మనకు టెన్షన్ వచ్చేస్తుంది అన్నట్టు.
ఆ! సౌండొస్తుందనేది. లేదు
సో మనం ఏమన్నా తప్పు చేస్తున్నాము అనేది మనకే డౌట్ అనేది క్రియేట్ అవుతుంది అన్నట్టు.
హ్మ్.
స్లోగా ఎక్సలేటర్ ఇవ్వండి. రైట్, కొద్దిగా రైట్ తిప్పండి. మేడం వెహికల్ ప్రాక్టీస్ చేస్తున్నారా సార్?
ఆ! ఇప్పుడు సేమ్ రూట్ వచ్చాం స్వామి.
ఓకే, రైట్ తిప్పండి కొద్దిగా.
ఒక 2 డేస్ వచ్చాము.
ఓకే, రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది కంటిన్యూ చేయమనండి.
ఆ!
ఎందుకనంటే ఇప్పుడు మా వెహికల్ నెల రోజులు డ్రైవ్ చేశారు కాబట్టి నిన్న రివర్స్ క్లాసు బాగానే చేసుకున్నారు.
ఓకే.
సో లైక్ ఏంటిదంటే మీ వెహికల్ కూడా మీకు అలవాటు కావాలి. సో బ్రేక్ చూడండి, ఇక్కడే ఆగిపోకూడదు, ముందుకు వెళ్ళాలి మనం.
ఓకే.
గ్యాప్ ఉంది చూసారా?
హ్మ్.
క్లచ్ నొక్కండి కంప్లీట్. వైబ్రేషన్ వస్తుంది కదా, ఆ వైబ్రేషన్ రాగానే క్లచ్ నొక్కేసుకోవాలి, వదిలిపెట్టండి.
హ్మ్. యాహ్!
ఎక్సలేటర్ ఇవ్వండి, ఫ్రీ అయింది కదా, వెళ్ళిపోండి. ఎక్సలేటర్ ఇవ్వండి. ఓవర్టేక్ చేసేటప్పుడు కంపల్సరీ హారన్ చేయాలి, చేయండి.
ఎస్, క్లచ్ నొక్కండి కంప్లీట్. క్లచ్ రిలీజ్ చేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి. హైవేలలో long observation must and should sir. కొద్దిగా రైట్ తిప్పండి. మనం ఫ్రంట్కి ఎంత చూస్తున్నామో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవడానికి మిర్రర్స్ ఉంటాయి. కంటిన్యూగా మిర్రర్ చూడకూడదు, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ second మాత్రమే చూసుకోవాలి.
యాహ్! ఆ!
వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి. ఎందుకంటే రెగ్యులర్గా మన వెహికల్ ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి మా వెహికల్ అనేది అలవాటు అయిపోతుంది.
అవును.
సో మీ వెహికల్ ప్రాక్టీస్నెస్ అనేది మినిమం ఒక 10 డేస్ అన్నా కంటిన్యూగా ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువసేపు చేయకూడదు.
ఓకే.
సో మా వెహికల్ ఎలా 6 కిలోమీటర్స్ డైలీ వెళ్తామో మీ వెహికల్ కూడా ఒక 6 కాకపోతే ఒక 10 కిలోమీటర్స్ అన్నా మినిమం మెయింటైన్ చేయాలి.
యాహ్!
అలా మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే రెగ్యులర్గా కొద్దిసేపు తీసినప్పుడు ఏమవుతుందంటే ఆ ప్యానిక్ అనేది పోతుంది.
హ్మ్.
ఇప్పుడు 1 అవర్ చేసినా కూడా మనకేంటంటే తోలిన ఫీలింగ్ అనేది రాదు.
అవును.
ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మన వెహికల్ మీద భయం అనేది పోతే మనం డ్రైవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. హారన్ చేయండి, క్లచ్ నొక్కండి కంప్లీట్, బ్రేక్ వదిలిపెట్టాలి, క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి కొద్దిగా, కంప్లీట్ క్లచ్ నొక్కండి, క్లచ్ రిలీజ్ చేయండి. క్లచ్ నొక్కేటప్పుడు కంప్లీట్గా ప్రెస్ చేసుకోవాలి సార్.
ఓకే.
ఎందుకని అంటే మీరు హాఫ్ క్లచ్ హోల్డ్ చేస్తే మనకు గేర్ బాక్స్ అనేది ట్రబుల్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. కంప్లీట్ చేయాలి.
సో మన కంప్లీట్గా చేయాలి. లైక్ ఏంటంటే జనరల్గా మీరు ఆర్టీసీ బస్ కానీ లారీ కానీ చూడండి, గేర్ షిఫ్ట్ చేసేటప్పుడు సౌండ్స్ వస్తూ ఉంటాయి.
అవును.
సో అదేంటంటే హెయిర్ క్లచ్ అన్నట్టు. So Complete clutch నొక్కకపోయేసరికి ఏమవుతుంది, గేర్ షిఫ్టింగ్ అనేది కరెక్ట్ కాదు.
Okay. ఓకే.
సో అదేంటంటే చిన్న బాల్ టైప్లో ఉంటుంది అన్నట్టు గేర్.
ఓకే.
సో చిన్న చిన్న పిన్స్ ఉంటాయి. అప్పుడు ఏంటంటే కరెక్ట్ షిఫ్ట్ కాలేదనుకోండి సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు.
Okay. Okay.
So మనము ఎంత వెహికల్ని స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటామో మన వెహికల్ మనకు ఫ్యూచర్లో అంత లైఫ్ ఇస్తుంది అన్నట్టు.
Okay.
తొందరగా మనకు రిపేర్స్ అనేది రాకుండా ఉంటాయి అన్నట్టు. ఎక్సలేటర్ ఇవ్వండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసామనుకోండి, మనం యాక్చువల్లీ 6 మంత్స్కి ఒకసారి సర్వీస్కి వెళ్తే ఆ టైంలో మనం అలా చేస్తే ఏమవుతుందంటే 1 మంత్కి ఒకసారి సర్వీస్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
సో మనం ఎప్పుడైనా సరే వెహికల్, ఏ వెహికల్ అయినా సరే, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరి వెహికల్ అయినా సరే కానివ్వండి, స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి. గేర్ షిఫ్ట్ చేసినా కానివ్వండి, బ్రేక్ చేసినా కానివ్వండి, స్మూత్గా మన పక్కన కూర్చున్న వాళ్ళకి కానివ్వండి, వెనక కూర్చున్న వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియకూడదు. అంత స్మూత్గా మనం మెయింటైన్ చేసుకోవాలి.
Okay. Okay.
Horn apply చేయండి. ఎస్, యాక్సిలేటర్ కంటిన్యూ ఇవ్వండి.
వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి. 1 or 2 times చేయాలి, కంటిన్యూగా హారన్ అనేది చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకు ఇరిటేషన్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఎవరి పబ్లిక్ ఎవరి మైండ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు.
అవును.
సో మన వే ఆఫ్ the రోడ్లో మనకి ఇబ్బంది అనిపించినప్పుడు హారన్ చేసుకోవాలి. Then first of all accelerator అనేది రిలీజ్ చేసుకోవాలి.
ఓకే.
ఎక్సలేటర్ ఇవ్వండి.